ఇచ్చిన మాట ప్రకారం కూటమి ప్రభుత్వం మెగా డిఎస్సిపై సానుకూల ప్రకటన చేయడంపై ఉమ్మడి కర్నూలు జిల్లా నిరుద్యోగులు, డిఎస్సి ఆశావాహులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఇన్నాళ్లు ఊరించి ఉసూరుమనిపించిన మెగా డిఎస్సిపై ముఖ్యమంత్రి స్పష్టమైన ప్రకటన చేయడంతో అభ్యర్థుల్లో మిశ్రమ స్పందన కనిపిస్తోంది. ప్రభుత్వం మెగా డిఎస్సికి ఏప్రిల్ మొదటి వారంలో నోటిఫికేషన్ ఇవ్వాలన్న నిర్ణయాన్ని స్వాగతిస్తూనే పరీక్షకు కనీసం 100 రోజుల వ్యవధి ఇవ్వాలని వారు డిమాండ్ చేస్తున్నారు. లేకపోతే చాలా మంది అభ్యర్థులు నష్టపోయే ప్రమాదం ఉందన్న అభిప్రాయం వ్యక్తం చేస్తున్న మెగా డిఎస్సి ఆశావాహ అభ్యర్థులు, నిరుద్యోగ యువతలతో కర్నూలు inews ప్రతినిధి Dharani Kishore face to face.
కూటమి ప్రభుత్వం నిరుద్యోగులకు శుభవార్త చెప్పింది. వచ్చే నెల మొదటి వారంలోనే dsc notification వెలువరిస్తామని చెప్పి స్వయంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రకటించడంతో ఒకసారిగా నిరుద్యోగుల్లో హర్షాతిరేకాలు వ్యక్తమవుతున్నాయి. అయితే ఈ నేపథ్యంలో ఈ డిఎస్సి కోచింగ్ తీసుకుంటున్నటువంటి విద్యార్థులు లేదా నిరుద్యోగులు ఏ విధంగా ఫీల్ అవుతున్నారు? గత 6 సంవత్సరాలుగా ఈ యొక్క నోటిఫికేషన్స్ లేకపోవడం వల్ల నిరుద్యోగులు ఏ విధంగా ఫీల్ అవుతున్నారు? వాటికి ఏ విధంగా ఇప్పుడు ప్రిపేర్ అవుతున్నారు? ఉన్నట్లుండి వచ్చే నెల మొదటి వారంలో ఈ యొక్క నోటిఫికేషన్స్ వెలువరిస్తే వీళ్ళ పరిస్థితి ఎలా ఉంటుంది? ఎగ్జామ్స్ను ఎదుర్కోగలుగుతారా లేదా? కోచింగ్ సెంటర్లలో వీరికి అందుతున్నటువంటి శిక్షణ ఎలా ఉంటుంది? అసలు వీరి యొక్క కసరత్తు ఏ విధంగా సాగుతుందన్నది కొంతమంది డిఎస్సి అభ్యర్థులు ఎవరైతే ఆశావహులుగా ఉన్నారో వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. బాబు చెప్పండి, అసలు మీరు ఏ విధంగా చూస్తున్నారు ఈ యొక్క మెగా డిఎస్సిని రాష్ట్ర ప్రభుత్వం అనౌన్స్ చేయబోతోంది, ఏప్రిల్ మొదటి వారంలో నోటిఫికేషన్ ఇస్తానంటున్నారు. ఈ నోటిఫికేషన్లో మీరు పార్టిసిపేట్ చేయబోతున్నారా? ఎలా ప్రిపేర్ అవుతున్నారు మీరు? ఏంటి మీ పరిస్థితి?
ముందుగా రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాము. మా నిరుద్యోగుల తరపు నుంచి మేము చాలా హర్షం వ్యక్తం చేస్తున్నాము. కాకపోతే next week April first week notification అంటున్నారు. ఒకవైపు ఆనందంగాను మరోవైపు కొంచెం విచారంగాను అందరూ వ్యక్తం చేస్తున్నారు. ఆనందం ఎందుకంటే నోటిఫికేషన్ గవర్నమెంట్ కూటమి ప్రభుత్వం చెప్పిన విధంగా మనకు నోటిఫికేషన్ని ఇచ్చే మాట నిలబెట్టుకుంటుంది కాబట్టి మేము ఇంకా విచారకరం ఏమంటే ఏప్రిల్ ఫస్ట్ వీక్ కల్లా మేము నోటిఫికేషన్ ఇస్తామంటున్నారు. ఇక్కడ మేము చదువుకోవడానికి వీళ్ళేమో జూన్ ఎండింగ్ కల్లా మేము ఫిల్ చేస్తామని అంటున్నారు. కాబట్టి మాకు టైం సరిపోదు. దాదాపు మినిమం 3-4 మంత్స్ ఉంటే మాకు ప్రిపరేషన్కి మాకు హెల్ప్ సహాయంగా ఉంటుందని మేము కోరుకుంటున్నాము. కాకపోతే ఇక్కడ మాకంతా ఫెసిలిటీస్ అన్నీ చాలా బాగున్నాయి. యాజ్ పర్ కోచింగ్ సెంటర్లో ప్రకారం డైలీ టెస్ట్లు, వీక్లీ టెస్ట్లు, గ్రాండ్ టెస్ట్లు, రివిజన్ టెస్ట్లు అని కొత్త కొత్త మెథడ్స్తో మా సార్ వాళ్ళు మమ్మల్ని ఎంకరేజ్ చేస్తూ ఎక్కువ మమ్మల్ని పరీక్షలకు అలవాటు చేసేలాగా వాళ్ళ వంతు వాళ్ళు కృషి చేస్తున్నారు. మేము కూడా అందుకు మా ప్రయత్నం మేము కష్టపడుతూ ముందుకెళ్ళాలని అనుకుంటున్నాము.
మేము ఈ డిఎస్సిలో ఖచ్చితంగా మేము జాబ్ కొట్టాలనే దృఢ సంకల్పంతో మేము ముందుకు వెళ్తున్నాము.
అచ్చా, అయితే డిఎస్సి క్రాక్ చేయాలంటే ఒక విద్యార్థిగా లేదా నిరుద్యోగులుగా మీరు ఏ విధంగా ప్రిపేర్ అవుతూ ఉంటారు? అసలు డిఎస్సిలో ఏమేమి ముఖ్యమైన కాంపోనెంట్స్ ఉంటాయి? వాటిని సబ్జెక్ట్ వైజ్గా ఎలా మీరు ఎదుర్కొంటున్నారు?
ఓకే ఓకే మా డిఎస్సి వచ్చేసి ముందుగా మొత్తం 80 మార్క్స్ ఉంటుంది. అందులో current affairs and GK and current affairs ఉంటుంది. వీటికి 8 మార్క్స్ ఉంటుంది. దాని తర్వాత ప్రాస్పెక్టివ్ ఎడ్యుకేషన్ ఉంటుంది, వీటికి 4 మార్క్స్ ఉంటుంది. మళ్ళీ వచ్చేసి సైకాలజీ ఉంటుంది, వీటికి 4 మార్క్స్ ఉంటుంది. కంటెంట్ అండ్ మెథడాలజీ మిగిలిన మార్క్స్ ఉంటాయి. కాబట్టి మనం టోటల్గా 80 మార్క్స్ ఉంటుంది. ఈ 80 మార్క్స్ ఉండడం వలన ఇక్కడ మన కాంపిటీషన్లో నిలబడాలి అంటే 80కి మినిమం 70 మార్క్స్, అంటే ఇక్కడ ఈచ్ బిట్ వచ్చేసి హాఫ్ మార్క్ ఉంటుంది. 80 ఇంటూ 2 వేసుకుంటే మనకు 160 బిట్స్ వస్తాయి. కానీ మినిమం కాంపిటీషన్లో ఉండాలంటే 70 మార్క్స్ కంపల్సరీగా ఉండాల్సి వస్తుంది. అంటే 160లో 140 కంపల్సరీ మేము చేయాలి. మేము చేసిన ఆ మైండ్ సెట్ ప్రకారం మేము ముందుకు వెళ్తేనే మాకు జాబ్ అనేది మేము ముందు వరుసలో నిలబడతాం.
అయితే మీరు చెప్పండి, అసలు ఈ యొక్క డిఎస్సిని క్రాక్ చేయాలంటే ముఖ్యంగా ఒక విద్యార్థిగా మీరు ఏ విధమైన షెడ్యూల్తో ముందుకెళ్తుంటారు? ఏ విధంగా ప్రిపేర్ అయితే మీ పక్కన వ్యక్తి చెప్పిన విధంగా 70 మార్కులు తెచ్చుకోవడం మినిమం తెచ్చుకోవాలన్న టార్గెట్ని మీరు ఎట్లా ఫిలప్ చేయగలుగుతారు?
ఒకేసారి ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే డిఎస్ అనేది మన రాష్ట్ర పరంగా తీసుకుంటే ఒక మినీ ఐఏఎస్ అంటారు. కాబట్టి ఐఏఎస్ని ఏ విధంగా అయితే మనం క్రాక్ చేయాలని ఎంత ప్రణాళిక అయితే వేసుకుంటామో, మనం డిఎస్ని కూడా మినీ ఐఏఎస్ అనుకున్నాం కదా, దీనికి పక్కా ప్రణాళిక అనేది ఉండాలి. ప్రజెంట్ మేము వచ్చేసి కోచింగ్ తీసుకుంటాం, అంటే సిలబస్ కంప్లీట్ చేసుకుంటూ వెళ్తున్నాం. ఈ సిలబస్ కంప్లీట్ చేయడం ఎంతో ముఖ్యమో మనం దాన్ని సాధన చేయడం కూడా అంతే ముఖ్యం. అంటే ప్రాక్టీస్ సెట్లు టెస్ట్లు రాయడము, ఇవి రాసుకోవడానికి ఇవి ఎంత బాగా రాసుకున్నామంటే అంత బాగా పర్ఫార్మెన్స్ మనకు ఉంటుంది. దీని ద్వారా ఏం తెలుస్తుంది, మనం ఎందులో వెనుకబడి ఉన్నాము, మనం ఇంకా ఏ ఏ సబ్జెక్టులు ఇంకా మనం ఇంప్రూవ్ చేసుకోవాలి, ఇలా ప్రతి అంశం కూడా మనలో పరిగణలోకి వచ్చి మనం ముందుకు పోవడానికి ఆస్కారం ఉంటుంది.
అయితే మీరు ఎన్ని రోజులుగా అమ్మ మీరు చెప్పండి, మహిళగా ఉన్నారు, డిఎస్సి క్రాక్ చేయాలన్న దృఢ సంకల్పంతో కోచింగ్ సెంటర్లలో రోజుకు దాదాపు 10 నుంచి 12 గంటలు మీరు శ్రమిస్తున్నారు. అయితే ప్రభుత్వం కూడా మీ మొర ఆలకించినట్లుగా ఉంది, నోటిఫికేషన్ విడుదల చేస్తామంటుంది. అంటే ఈ యొక్క ఏదైతే షార్ట్ పీరియడ్ ఉందో ఈ పీరియడ్లో మీరు డిఎస్సిని క్రాక్ చేయగలను అనుకుంటున్నారా ఇప్పుడున్న ఈ పాయింట్ ఆఫ్ టైంలో?
ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ కృతజ్ఞతలు. 12 ఇయర్స్ తర్వాత నేను స్టార్ట్ చేశాను చదవడం. ఇప్పటి వరకు చిన్న చిన్న అంటే కొన్ని కొన్ని పోస్టులు ఇవ్వడం వలన నేను నాకు రాదనే ఉద్దేశంతో నేను స్టాప్ చేస్తుంటే, ఇప్పుడు మెగా డిఎస్సి అని ప్రభుత్వం ఆశ చూపడంతో, ఆ ఆశ దృక్పథంతోనే నేను అనంతపూర్ డిస్టిక్ నుండి ఇక్కడ కోచింగ్ వచ్చాను. కుటుంబాలను వదిలేసి, పిల్లల్ని వదిలేసి ఇంత దూరం వచ్చి మేము కూర్చున్నామంటే ఖచ్చితంగా గెయిన్ కావాలనే ఉద్దేశంతోనే ఉన్నాం. ఇప్పటికిప్పుడు మీరు నోటిఫికేషన్ ఇచ్చి 45 డేస్ అంటే మా మీద ప్రెజర్ ఎక్కువ అవుతుంది.
ముందు మేము 6 సంవత్సరాలు ఇచ్చినాం, 10 సంవత్సరాలు ఇచ్చినాం, ఇంత వయసు ఉంది కదా చదవలేరా, గెయిన్ కాలేరా అదంటే అదంతా ఒక track. After notification to exam period ఒక ట్రాక్. ముందు ఎంత సమయం ఉందన్నది ముఖ్యం కాదు, నోటిఫికేషన్ నుండి ఎగ్జామ్కి ఎంత సమయం ఉన్నది ముఖ్యం. కాబట్టి మా మీద మానసిక ఒత్తిడి ఉండకూడదన్నా, మేము ప్రశాంతంగా చదువుకొని గెయిన్ కావాలన్నా మీరు మెగా డిఎస్సి ఇచ్చామని చెప్పడం కాదు, ఎగ్జామ్కి నోటిఫికేషన్కి మధ్య సమయం ఇంపార్టెంట్. జగన్ గవర్నమెంట్లో అంటే వైసీపీ గవర్నమెంట్లో కూడా నోటిఫికేషన్ ఇచ్చారు, తక్కువ పోస్టులు తక్కువ సమయం. ఆ ప్రెజర్ని భరించలేక చాలామంది ఇబ్బంది పడ్డారు. మేము ఆ ఇబ్బందులకి భయపడే ఈ వైపుకే రాకుండా ఆగిపోయాం. కానీ ఇప్పుడు గవర్నమెంట్ ఫామ్ అయ్యే ముందు మొదటి సంతకం డిఎస్సి మీద అని చెప్పిన గవర్నమెంటే ఎగ్జామ్కి నోటిఫికేషన్కి మధ్య 100 రోజుల సమయం ఇస్తామని చెప్పారు. తీరా ఇప్పుడు నోటిఫికేషన్ వచ్చే టైంకి 45 రోజులే అంటున్నారు. ఆ ప్రెజర్ని భరించే కెపాసిటీ ఏ అభ్యర్థికి ఉండదు, ఏదో కొంతమందికి తప్ప. కాబట్టి నోటిఫికేషన్ ఇచ్చినట్లే ఇచ్చి తక్కువ టైం ఇచ్చి మమ్మల్ని ప్రెజర్కి గురి చేసే బదులు ఎలాగో లేట్ అయింది 6 సంవత్సరాలు, ఇంకొక 20 రోజులు లేట్ అయితే నష్టం ఏముండదు. మ్యాక్సిమం ఎగ్జామ్కి నోటిఫికేషన్కి మధ్య 3 మంత్స్ ఇస్తే బాగుంటుందని మేము ఆశపడుతున్నాం.
అయితే ముఖ్యమంత్రి మాట్లాడుతూ ఒక మాట చెప్పారు, ఇప్పుడు నోటిఫికేషన్ ఇవ్వడం వల్ల ఒక వచ్చే విద్యా సంవత్సరం ప్రారంభమయ్యే లోపుగా ఖాళీగా ఉన్న టీచర్ పోస్టులను భర్తీ చేసి పిల్లలకు మెరుగైన భవిష్యత్తు ఇవ్వడానికి ఈ డిఎస్సిని ఇస్తున్నాము అంటున్నారు. దీన్ని మీరు ఎలా చూస్తారు?
నేను మిమ్మల్ని తప్పు పట్టట్లేదు, అంటే school opening time teachers recruit చేయాలన్నది నేను తప్పు పట్టాను. ఇప్పటి వరకు ఊరికే ఉండి ఇప్పటికిప్పుడు పరిగెత్తిస్తే మేము మిషన్స్ కాదు కదా, మేము సాధారణ మనుషులమే కదా, ఎన్నో ఆశలతో ముందుకు వచ్చినాం కదా. ఇప్పటికిప్పుడు మీరు మీ లక్ష్యం కోసం మమ్మల్ని బలి చేస్తే మేము తట్టుకోలేము. కాబట్టి మీరు ఇప్పటి వరకు అయితే మీ కారణాలు ఏ విధంగా చెప్పి ఆపినారో ఇప్పుడు మా కారణం చెప్తున్నాం మేము. నోటిఫికేషన్ తర్వాత మాకు ప్రెజర్ ఎక్కువ అవుతుంది. ఆ ప్రెజర్ని భరించాలి అంటే, మేము గెయిన్ కావాలి అంటే మాకు టైం ఇవ్వాలి.
రైట్, మీరు చెప్పండి మా, అసలు మీరు ఏ విధంగా ప్రిపేర్ అవుతున్నారు, ఏంటి పరిస్థితి, ఈ తక్కువ టైంలో ఈ ఒత్తిడిని మీరు ఎలా అధిగమించడానికి ఇప్పటి నుంచి మీరు కసరత్తు ప్రారంభిస్తారు?
సార్ యాక్చువల్గా మాది ఆదోని సార్. అంటే dsc notification కంటే అంటే మేము ఇక్కడ ఈ టీచర్ దీనికి రావడానికి కారణం ఏమంటే, ఇంతకుముందు మేము స్కూల్లో ప్రైవేట్ టీచర్గా చేసినాం. అప్పుడు అంటే దానివల్ల మాకు ఇంట్రెస్ట్ వచ్చింది. ఇందులో వచ్చి మేము maths student sir, school assistant maths. మేము స్కూల్ అసిస్టెంట్ మ్యాథ్స్కి మాకు వచ్చేసి 80 మార్క్స్ ఉంటుంది సార్. 40 మార్క్స్ కంటెంట్కే ఉంటుంది, ఇంకా 40 మార్క్స్ మెథడ్ ఉంటుంది. అన్ని సబ్జెక్టులతో పోలిస్తే మాకు మ్యాథ్స్ అనేది చాలా కీలకమైనది సార్. ఇంకా ఇవేమంటే మామూలు ఈ వేరే సబ్జెక్ట్తో పోలిస్తే ఈ మ్యాథ్స్ అనేది మాకు ఎక్కువ క్యాలిక్యులేషన్ పార్ట్ ఎక్కువ ఉంటుంది. ఇంకోటి ఏమంటే సార్ ఏమన్నారు, నేను నోటిఫికేషన్ మాకు ఏప్రిల్ 1కి వదులుతామన్నారు.
దీంట్లో ఏమంటే సార్ నోటిఫికేషన్ ఏప్రిల్ 1లో వదులుతామంటున్నాడు, మళ్ళీ జూన్లో వచ్చేసి మాకు నియామకం చేస్తా అంటున్నాడు. ఇక్కడ సార్ అనేది షార్ట్ చేస్తున్నాడు, ఇక్కడ జూన్లో అంటున్నాడు. మాకు ఇక్కడ అసలు టైం అనేది చాలా తక్కువ వస్తుంది. మేమేమంటే ఇక్కడ మేము ఎంత ప్రాక్టీస్ చేసినా మ్యాథ్స్ అనేది మేము నిరంతరం ప్రాక్టీస్ చేస్తున్నా కూడా అది మ్యాథ్స్ అనేది మాకు కొంత తొందరగా రాస్తారు. ప్రాక్టీస్ మేక్ పర్ఫెక్ట్ అంటారు కదండి సార్. దీన్ని నిరంతరం చేస్తూ ఉంటేనే మాకు మ్యాథ్స్ అనేది మేము ఇంప్రూవ్ చేసుకోగలుగుతాం. దీంట్లో ఏమంటే మాకు సార్ ఏమన్నారు, 45 డే ఇప్పుడు ఒకవేళ నోటిఫికేషన్ వదిలినారంటే 45 డేస్లో మాకు ఎగ్జామ్ ఉంటుంది అంటున్నారు. ఈ 45 డేస్లో మేము కంటెంట్ని సిలబస్ మేము గెయిన్ చేసుకోలేము, ప్రాక్టీస్ చేసుకోలేము. అంటే సో ఎక్కువ ఎన్ని టెస్టులు పెట్టినా కూడా మేము ఎంత ప్రాక్టీస్ చేసినా కూడా మ్యాథ్స్లోనే చాలా వెనుకబడతాం సార్. సార్ ఏమన్నారంటే 45 డేస్ అంటున్నారు. ఈ 45 డేస్లో మా కంటెంట్ మేము సిలబస్ కంప్లీట్ చేసుకోవడానికి టైం పడుతుంది. మేము ఇంకా ప్రాక్టీస్ చేసుకోవడానికి దానికంటే టైం సరిపోదు సార్. ఇంకోటి ఏమంటే మేము మార్నింగ్ తొందరగా
అయితే ఈ మొత్తం వ్యవహారంలో టైం సరిపోదన్నది పాయింట్. అయితే మీరు ప్రభుత్వాన్ని ఏమని రిక్వెస్ట్ చేస్తారు?
సార్ నోటిఫికేషన్ వదులుతా అంటున్నారు. ఇంతవరకు మేము వెయిట్ చేసినాం సార్. నవంబర్లో అన్నారు. నవంబర్ నుంచి మేము ఇంట్లో ఏదో సర్ది చెప్పుకుంటా ఇన్ని రోజులు ఉన్నాం, ఇక్కడ హాస్టల్లో ఇబ్బంది పడతా చేస్తూ ఉన్నాం. కానీ ఇప్పుడు నోటిఫికేషన్ అంటున్నారు, వదులుతారు, అది మాకు హ్యాపీనెస్ సార్. కానీ ఇప్పుడు వదులుతా అన్నారు, కానీ ఆ తక్కువ సమయంలో అయితే మేము చేయలేం. మేము మ్యాథ్స్ స్టూడెంట్స్గా మా అందరి తరఫున మేము అదే అడుగుతున్నాం సార్. వాళ్ళు చెప్పలేరు, నేను చెప్తున్నా. ఒక మ్యాథ్స్ స్టూడెంట్గా మాకైతే తక్కువ సార్, చాలా తక్కువ టైం అయితే మాకు 45 డేస్ కాదు. కొంచెం టైం పొడిగించినారనుకో మాకు వాళ్ళు మాకు సాయం చేసిన వాళ్ళు అవుతారు. కొంచెం మ్యాథ్స్
రైట్. అమ్మ మీరు చెప్పండి అమ్మ, మీరు ఏ సబ్జెక్ట్లో ఇది చేస్తున్నారు, మీరు ఏ విధంగా ప్రిపేర్ అవుతున్నారు? ఈ టైం ఇప్పుడు ముఖ్యమంత్రి చెప్తున్న టైం మీకు సో సరిపోతుందా?
సార్ మేము ప్రిపేర్ అవుతున్నది ఎస్జిటి సార్. ఎస్జిటికి సిలబస్ దండిగా ఉంటుంది. మినిమం మామూలుగా నోటిఫికేషన్ ఇచ్చినాక ఒక 30 డేస్ టైం ఇస్తే మాకు బెటర్ సార్. వెంట వెంటనే అంటే అంత సిలబస్ కవర్ చేయడం మాకు చాలా కష్టం అవుతుంది. 3 మంత్స్ 45 డేస్ అంటే కష్టమవుతుంది.
కష్టం.
మినిమం 3 మంత్స్ అయితే మాకు సరిపోతుందని అనుకుంటున్నాం సార్, అంతే.
అయితే ఇప్పుడు రోజుకు ఎన్ని గంటలు మీరు ప్రాక్టీస్ చేస్తున్నారు? ఈ ఒకవేళ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత దాన్ని పెంచుకునే అవకాశం అంటే ఇంకా ఎన్ని గంటలు కష్టపడాలి మీరు?
సార్ ఇప్పుడు మినిమం మేము కోచింగ్లోనే 9 అవర్స్ అట్లా అయిపోతుంది సార్ మాకు. ఇంటికి పోయినాక మాకు పనులు ఉంటాయి సార్, అవన్నీ అయిపోయినాక ప్రిపేర్ కావాలంటే కొంచెం నోటిఫికేషన్ వచ్చిన తర్వాత కొంచెం మాకుంటుంది కదా సార్ ప్రిపరేషన్కి ప్రెజర్ ఉంటుంది. అందుకే 45 డేస్ అయితే సరిపోదు, 3 మంత్స్ అయితే సరిపోతుందని మేము అనుకుంటున్నాం సార్. ఇంకొకటి చాలామంది పల్లెటూర్ల నుంచి వచ్చి ప్రిపేర్ అవుతున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు సార్. వీళ్ళు ఈ రోజు రేపు, ఈ రోజు రేపు అని గవర్నమెంట్ డిలే చేసే కొద్దీ చాలా శాతం మంది వెకెట్ చేసి వెళ్ళిపోతున్నారు సార్. చాలా శాతం మంది చిన్నపిల్లల్ని ఫ్యామిలీని అన్ని ఇడిచిపెట్టి లేడీస్ వచ్చి ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఉన్నారు సార్. ఇప్పుడు అట్లా ప్రిపేర్ అయిన వాళ్ళందరూ ఇంటికి వెళ్ళిపోతున్నారు సార్. ఇంటికి వెళ్ళిపోయిన వాళ్ళు ఇప్పుడు 45 డేస్ టైం ఇస్తే వాళ్ళు వచ్చి ఎట్లా ప్రిపేర్ అవుతారు సార్? మినిమం 3 మంత్స్ ఉండాలి కదా.
ఇప్పుడు అనుకున్నంత ఈజీగా వాళ్ళు ప్రిపేర్ కావాలి కదా సార్. ఇన్ని రోజులు అమౌంట్ పెట్టినారు, అన్నీ చేసినారు. ఇప్పుడు 45 డేస్లో నోటిఫికేషన్ అంటే వాళ్ళు వచ్చి వెంటనే రాయలేరు కదా సార్. వాళ్ళకంటూ కొంచెం టైం ఉండాలి కదా అని మేము అనుకుంటున్నాం సార్.
అయితే ఇది మొత్తంగా చూస్తే ఈ యొక్క విద్యార్థులు చెప్తున్నది ప్రభుత్వం పెద్ద ఎత్తున ఈ యొక్క మెగా డిఎస్సి నిర్వహిస్తామని చెప్పి గొప్పగా చెప్తున్నప్పటికీ కూడా ఏదైతే ప్రాక్టికల్గా ఉన్న సమస్యలను ప్రభుత్వం కూడా అడ్రస్ చేయాలి. ఇచ్చే 35-45 రోజుల టైంలో ఈ డిఎస్సిని క్రాక్ చేయడం అన్నది నిరుద్యోగులకు పూర్తి స్థాయిలో కూడా కష్టతరమైన అంశంగా చెప్తున్నారు. ఏదైతే తక్కువ సమయం ఉండటం వల్ల ఆ యొక్క ఎగ్జామ్ ప్రిపరేషన్ కానీ దాన్ని ఎగ్జామినేషన్ క్రాక్ చేసే విధానంలో కానీ పూర్తి స్థాయిలో కూడా ఇబ్బందులు ఏర్పడతాయి. కాబట్టి మాకు ఇంకొంచెం సమయం ఇవ్వాలి. కనీసం అంటే ఎన్నికల ముందర ఏదైతే నోటిఫికేషన్ ఖచ్చితంగా ఇస్తామని చెప్తూనే 100 రోజుల సమయం ఇస్తామని చెప్పి ఇటు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, కూటమి నేతలందరూ కూడా చెప్పిన నేపథ్యంలో ఖచ్చితంగా 100 రోజులకు పైగా సమయం ఇస్తే తప్ప ఇన్ని రోజులు జరిగిన గ్యాప్కు దాన్ని ఫిలప్ చేసుకునే అవకాశం ఉంటుంది. చాలామంది కూడా నిరుద్యోగులు సంవత్సరాల తరబడి ఈ యొక్క డిఎస్సి కోసం ప్రిపేర్ అవుతూ నోటిఫికేషన్ వస్తుందో రాదన్న అనుమానంతో చాలామంది ఇంటికి వెళ్ళిపోయిన పరిస్థితి, కోచింగ్ సెంటర్ల నుంచి కూడా వెకెట్ చేసి బయటికి వెళ్ళిపోయారని చెప్తున్నారు. హుటాహుటిగా ఇప్పుడు మళ్ళీ నోటిఫికేషన్ అంటే వారందరూ తిరిగి వచ్చి ప్రిపేర్ అవ్వడానికి చాలా కష్టం అవుతుందని చెప్పి నిరుద్యోగ అభ్యర్థులందరూ కూడా చెప్తున్న పరిస్థితి ఉంది. అయితే ఇదే అంశం మీద మాట్లాడడానికి ఈ యొక్క కోచింగ్ సెంటర్ నిర్వాహకులు మనతో ఉన్నారు. అసలు ఈ యొక్క అభ్యర్థుల నుంచి ఎలాంటి ఒత్తిడి ఉంటుంది, వారు ఏ విధంగా ప్రిపేర్ అవుతున్నారు, ఈ సమయం నోటిఫికేషన్ టైంలో ఎలాంటి వ్యూహంతో ముందుకు వెళ్తే వాళ్ళు ఈ యొక్క డిఎస్సిని క్రాక్ చేయగలుగుతారు అనేది తెలుసుకుందాం. సార్ నమస్తే, చెప్పండి, మీరు ఒక డిఎస్సి కోచింగ్ సెంటర్ రన్ చేస్తున్నారు కాబట్టి ఈ యొక్క ప్రిపరేషన్ ఎలా ఉంటే బాగుంటుంది, ఈ యొక్క తక్కువ టైంని ఎలా చూస్తున్నారు?
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే 2018 తర్వాత సుదీర్ఘ విరామం తర్వాత అంటే దాదాపుగా 6 సంవత్సరాల తర్వాత ఇప్పుడు వచ్చినటువంటి కూటమి ప్రభుత్వం 16,343 పోస్టులతోన mega DSC notification ఇస్తున్నందుకు చాలా అభ్యర్థుల లోపల చాలా రకంగా అభ్యర్థులు చాలా సంతోషపడుతున్నారు mega DSC notification ఇస్తున్నందున. అయితే ఇక్కడ ఏమైందంటే ఇవి మనకు నవంబర్లో రావాల్సిన నోటిఫికేషన్ కొన్ని కారణాల వలన ఆగిపోయింది. అది మళ్ళీ ఇప్పుడు మనకు వచ్చేసి ఏప్రిల్ మొదటి వారంలో నోటిఫికేషన్ వస్తున్నందున మరి పిల్లల లోపల వచ్చేసి చాలా చాలామంది తమ సంతోషాన్ని వ్యక్తపరుస్తున్నారు. అయితే ఇక్కడ ఏంటంటే తక్కువ టైం ఇస్తారేమని చెప్పేసి స్టూడెంట్స్ చాలా చాలా వాళ్ళు లోపల చాలా అంతర్మతనం చెందుతున్నారు వాళ్ళు. అంటే డిఎస్ అనేది ఆంధ్ర సివిల్స్గా పేర్కొంటారు దీన్ని. ఇందులో కాంపిటీషన్ అనేది చాలా హెవీగా ఉంటుంది. ఇందులో ఇప్పుడు ఇన్ని రోజులు ఏమైందంటే నవంబర్ నుంచి ఏమైందంటే గవర్నమెంట్ నోటిఫికేషన్ వస్తుందా రాదా అనేది చాలామంది ప్రిపరేషన్ చాలామంది డ్రాప్ అయిపోయినారు. నోటిఫికేషన్ వచ్చినప్పుడు చూద్దాం అనే విధంగా చాలామంది మెజారిటీ స్టూడెంట్స్ అదే విధంగానే అయిపోయినారు. సో కాబట్టి ఇప్పుడు అందరూ కోరుకునేది ఏంటంటే నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత కనీసం ఒక 3 to 4 months time ఇస్తే డిఎస్సి అభ్యర్థులకు అందరికీ న్యాయం చేసిన విధంగా గవర్నమెంట్ ఉంటుందని చెప్పేసి అందరి యొక్క కోరిక ఆ విధంగా ఉంది. సో కాబట్టి ఇన్ని సంవత్సరాల తర్వాత mega DSC notification ఇచ్చిన తర్వాత కనీసం నోటిఫికేషన్కి ఎగ్జామ్కు 3 to 4 months time ఇస్తే అప్పుడు అందరికీ మీరు గవర్నమెంట్ అందరి అభ్యర్థులకు మీరు న్యాయం చేసే విధంగా మీరు ఇంకా అభ్యర్థులు ఇంకా చాలా సంతోషంగా ఉంటారు. ఇకపోతే ఈ నోటిఫికేషన్ వచ్చిన ఇక్కడ గమనించింది ఏంటంటే నోటిఫికేషన్ కంటే ముందు అభ్యర్థుల ప్రిపరేషన్ ఒక విధంగా ఉంటుంది, నోటిఫికేషన్ వచ్చిన తర్వాత వాళ్ళ యొక్క ప్రిపరేషన్ చాలా సీరియస్గా వెళ్ళిపోతుంది. వాళ్ళు అన్నీ వదులుకొని ఆ నోటిఫికేషన్ వచ్చిన తర్వాతనే వాళ్ళ యొక్క కరెక్ట్గా సీరియస్గా ప్రిపేర్ అయ్యే అవకాశాలు ఉంటాయి వాళ్ళకి. అంటే మనకు నోటిఫికేషన్ ఉంది కదా, మనం ఇంకా మనం చదవాలి, ఇక ఈ 3 to 4 months మనం కష్టపడాలి, కష్టపడి మనం ఖచ్చితంగా జాబ్ కొట్టాలి అని ఒక ఉద్దేశంతో ప్రతి స్టూడెంట్ కూడా ఉంటారు. అంటే నోటిఫికేషన్ కంటే ముందు కంటే నోటిఫికేషన్ తర్వాతనే వాళ్ళు సీరియస్గా ప్రిపేర్ అవుతారు. ఆ విధంగా ఉన్నప్పుడు మీరు 45 days ఇస్తామంటే స్టూడెంట్స్ నిజంగా చెప్పాలంటే చాలా వాళ్ళని చాలా డిప్రెషన్కి లోన్ చేసినట్లయితుంది వాళ్ళని.
అంటే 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 సరే, ఇక్కడ ఒక పాయింట్ ఉంది, ఇంకా నోటిఫికేషన్ రాలేదు, వస్తుందని చెప్తున్నారు.
ఇక
అయితే యాక్చువల్గా ఈ డిఎస్సిని క్రాక్ చేయాలంటే ఒక సైకలాజికల్ పొజిషన్ అంటే అభ్యర్థులది మినిమం ఎన్ని రోజులు ఉండాలి, మ్యాక్సిమం ఎన్ని రోజులు ఉంటే రిలాక్స్డ్గా ప్రిపేర్ అవ్వడానికి ఉంటుంది? అసలు దీన్ని ఒక రోజుని ఏ విధంగా డివైడ్ చేస్తారు?
యాక్చువల్గా చెప్పాలంటే డిఎస్సి సిలబస్ అనేది చాలా హెవీ సిలబస్ అండి. అది చాలా చాలా హెవీ సిలబస్. అది ఆ మార్కులు తక్కువ ఉంటాయి కానీ సిలబస్ చాలా ఎక్కువగా ఉంటుంది. వాళ్ళు ఒక కోచింగ్ కంప్లీట్ పూర్తి చేసుకున్న అభ్యర్థి దాన్ని రివిజన్ చేయాలన్నా కనీసం 3 to 4 months time పడుతుంది. అది వాళ్ళు అది కూడా ఏంటంటే రోజు కనీసం మినిమం 12 గంటలు చదివితే తప్ప వాళ్ళు వాళ్ళ యొక్క రివిజన్ పూర్తి చేసుకోలేరు అసలు వాళ్ళు. అంత హెవీ సిలబస్ ఉంటుంది అసలు వాళ్ళకి. ఇక సో కాబట్టి ఏంటంటే వాళ్ళు ప్రతి నోటిఫికేషన్ వచ్చిన నాటి నుంచి అని కాకుండా ఈ క్షణం నుండి అయినా సరే వాళ్ళు ప్రతిరోజు ఒక ప్రణాళికాబద్ధంగా వాళ్ళకు ఉన్నటువంటి సిలబస్ను డివైడ్ చేసేసుకొని వాళ్ళు ఒక టైం టేబుల్ వేసుకుని దాని ప్రకారంగా ప్రణాళికాబద్ధంగా వాళ్ళు వాళ్ళ యొక్క టార్గెట్ను కంప్లీట్ చేసుకుంటూ వాళ్ళు వాళ్ళ యొక్క సిలబస్ను కంప్లీట్ చేసుకుంటే దాంతోపాటు వచ్చేసి వాళ్ళు మెయిన్ ఎగ్జామ్స్ కూడా రాస్తూ తర్వాత వచ్చేసి వాళ్ళు ఏ స్థాయిలో ఉన్నారో తెలుసుకోవడానికి ఎగ్జామ్స్ చాలా బాగా ఉపయోగపడతాయి వాళ్ళు. తర్వాత వచ్చేసి వాళ్ళు ఒక ప్రణాళికాబద్ధంగా ఈ 3 to 4 months notification తర్వాత ఉన్నటువంటి సమయాన్ని 3 to 4 monthsలో వాళ్ళు యూటిలైజ్ చేసుకుంటే ఖచ్చితంగా వాళ్ళు సక్సెస్ అవుతారు. ఏమాత్రం టైం వేస్ట్ చేసుకోకుండా వాళ్ళు ఆ టైంను వాళ్ళు అంటే ఖచ్చితంగా డైలీ 12 అవర్స్ చదివితే తప్ప 12 అవర్స్ చదివితే తప్ప వాళ్ళు వర్కౌట్ చేయలేరు. వాళ్ళు తక్కువ టైం అనేది అది హైలీ ఇంపాసిబుల్. అది ఇంకా డైలీ 12 అవర్స్ చదివితేనే వాళ్ళు కనీసం అంటే 3 months పడుతుంది, మినిమం 3 months time పడుతుంది, అందులో ఎలాంటి డౌట్ లేదు. అంత హెవీ సిలబస్ ఉంది అట్లా వాళ్ళకి. సో కాబట్టి గవర్నమెంట్ కూడా ఈ విధంగా ఆలోచిస్తే సరైన నిర్ణయం తీసుకుంటారని కోరుతున్నారు అందరూ.
ఇది మొత్తంగా చూసుకున్నట్లయితే ఇటు విద్యార్థులు అభ్యర్థులతో పాటు కోచింగ్ నిర్వాహకులు కూడా, సెంట్రల్ నిర్వాహకులు కూడా చెప్తున్నది ఒకటే, అసలు డిఎస్సిని ప్రిపేర్ అవ్వడం అన్నది కత్తి మీద సాము లాంటిది. అత్యంత ఎక్కువగా ఉండే సిలబస్ను పూర్తి చేసుకోవడానికి కనీస సమయం 3 నుంచి 4 నెలల పైన పడుతుంది. కాబట్టి నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ప్రభుత్వం 3 నుంచి 4 నెలల సమయం ఇచ్చి ఎగ్జామ్స్ నిర్వహించి ఆ తర్వాత అభ్యర్థుల ఎంపిక ప్రక్రియను ప్రారంభిస్తే బాగుంటుంది. ప్రభుత్వం ఇస్తున్నటువంటి మెగా డిఎస్సి అర్థవంతంగా ఉంటుంది. లేకపోతే నిరుద్యోగులను పూర్తిగా కూడా ఇబ్బంది పెట్టిన పరిస్థితి ఏర్పడుతుందని చెప్పి ఇక్కడ ఉన్న అందరూ భావిస్తున్న పరిస్థితి ఉంది. ఏదేమైనప్పటికీ కూటమి ప్రభుత్వం నిరుద్యోగుల పట్ల సానుకూలంగా స్పందించి వారి యొక్క డిమాండ్లను లేదా అభ్యర్థనలను స్వీకరిస్తుందని inews కూడా ఆశాభావం వ్యక్తం చేస్తుంది. కెమెరా పర్సన్ రాజుతో కలిసి ధరణి కిషోర్, inews, Kurnool నుంచి.